750 పెట్టి మేమైతే యూనిఫామ్ కొనుక్కోవడం జరిగింది. కానీ మా జూనియర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు గొప్ప మనసుతో, మంచి మనసుతో ఎమ్మెల్యే గారు ముందుకొచ్చి మేము పిల్లలందరికీ యూనిఫామ్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి యూనిఫామ్ ఫ్రీగా అనేది ఇవ్వడం జరుగుతుంది. మేమందరం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం. మేము గవర్నమెంట్ కాలేజ్ లో చదువుతున్నాం. మేము ఇంత మంచి ఎమ్మెల్యే సార్ పరిపాలనలో ఉన్నామని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అలాగే మేము కూడా మంచిగా చదువుకొని మంచి స్థాయిలో నిలబడాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. మేము కూడా మంచిగా చదువుకొని మంచి స్థాయిలో ఉంటామని మాటిస్తున్నా. ఇంత మంచి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you.
అయితే మాకు తన సొంత నిధులతో మాకు యూనిఫామ్ ఇవ్వడం అనేది మాకు చాలా బాగా నచ్చింది. మాకు చాలా ఉపయోగపడుతుంది. ఇంత మంచిగా చేసినందుకు మేము మంచిగా చదువుకొని మంచి పర్సంటేజ్ తో బయటకు వెళ్ళి మేము మంచిగా ఎదుగుతామని, మంచి స్టేజ్ లో ఉంటామని చెప్తున్నాను. ఇంకొకసారి ఎమ్మెల్యే గారికి నా ధన్యవాదాలు.
ఇంటర్మీడియట్కి యూనిఫామ్ ఇవ్వలేదండి, వాళ్ళకు ఉండదని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఎంతమంది ఉంటారని అడిగాను. అంటే రమారమి 400 చిల్లర అని చెప్పారు ముందు. అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కూడా, కానీ సెకండ్ ఇయర్ వాళ్ళందరికీ యూనిఫామ్ ఉంది, ఫస్ట్ ఇయర్ వాళ్ళకి లేదని చెప్పి చెప్పారు. మీరు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు యూనిఫామ్లు వేసుకుని ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఒక్కళ్ళే మీరు వేసుకోకుండా చూస్తే మీకు వెల్తిగా ఉంటుందన్న ఉద్దేశంతో, అది ఎప్పుడూ వేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నేనైతే సంప్రదించి టౌన్ కల్చరల్ అసోసియేషన్ వారి సౌజన్యంతో మీ అందరికీ కూడా 234 మందికి కూడా 2 జతలు అరేంజ్ చేయడం జరిగింది. మీ యువతే రేపటి భావి పౌరులు. మీరు చదువుకునే రోజుల్లో రేపు మీరు మళ్ళీ ఆ వెళ్తూ చూపిస్తారు, మాకు ఆ జూనియర్ ఇంటర్మీడియట్ లో మాకు యూనిఫామ్ ఇవ్వలేదు, మిగతా వాళ్ళందరికీ ఇచ్చారనేది మీరు ఎక్కడా కూడా మీ జీవితంలో ఎక్కడా కూడా ఆ మచ్చ ఉండకూడదన్న ఉద్దేశంతో, అందులో నేను ఎమ్మెల్యేగా చేస్తున్నప్పుడు అసలు వెళ్తూ ఉండకూడదన్న ఉద్దేశంతో లేడీస్కి కానీ జెంట్స్కి కానీ మంచి యూనిఫామ్ మీ అందరూ కూడా కుట్టించి అందరూ రెగ్యులర్ గా మీరు అందరూ కూడా వేసుకోవాలి. మళ్ళీ మీరు అందరూ వేసుకున్న రోజు నేను ఒక రోజు వస్తా. మీరు అందరూ కుట్టించేసుకున్నారా, ఏదైనా ఫంక్షన్ చేసుకున్న రోజున మీ అందరి దగ్గరికి మళ్ళీ వస్తా, నేను చూస్తా. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే అందరూ కూడా బాగా చదువుకోవాలన్న ఉద్దేశంతో, మీరు ఎక్కడైనా మాట్లాడేటప్పుడు మాకు యూనిఫామ్ ఇవ్వలేదని చెప్పి మీరు యజమాన్యాన్ని కానీ ఎక్కడైనా మీరు కామెంట్ చేయకూడదన్న ఉద్దేశంతో మీ అందరికీ కూడా మరి యూనిఫామ్ అరేంజ్ చేయడం జరిగింది. మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటూ, మరి జూనియర్ కాలేజీ అని అంటే ఏలూరు చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోయే కాలేజీ.
మా చిన్నప్పుడు దీన్ని కోట దెబ్బ, ఇప్పుడు కూడా కోట దెబ్బ అంటే ప్రసిద్ధి. కానీ దీంట్లో నుంచి వెలుగులోకి వెళ్ళిన విద్యార్థులు ఎవరు ఉండట్లా. మరి మీరు ఆ వెలుగుని తీసుకొచ్చే బాధ్యత కూడా మీరు తీసుకోవాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. జూనియర్ కాలేజీ అంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఒక ఐఏఎస్, ఐపీఎస్, లేకపోతే ఒక సైంటిస్ట్, లేకపోతే ఒక పొలిటికల్ లీడర్. ఎందుకంటే మా చోడే వెంకటరత్నం గారు ఇక్కడ చదువుకున్నట్టున్నాడు, అప్పుడప్పుడు చదువుకున్నారా? మరి ఆయన చదువుకున్నాడు, ఇప్పుడే మరి ఉన్నత స్థానంలోకి ఇప్పుడిప్పుడే వెళ్తున్నారు. మరి ఆయన చివరి స్టేజ్ లో ఏదైనప్పటికీ కూడా మీరు కూడా మరి ఏదో ఒక ఉన్నత స్టేజ్ లోకి రావాలనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా అన్ని సకల ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. మీరు తప్పనిసరిగా ఆ ప్రతిభని కనిపించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మీ అందరి సెలవు.